బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
అమడగూరు మండలం పోలీస్ స్టేషన్ను తనిఖీ చేసిన శ్రీ సత్యసాయి జిల్లా SP SV Madhavareddy IPS, DSP Vasudevan, CI Rajendranath Yadav Amadaguru police స్టేషన్లను వాటి పరిధిలో ఏర్పాటు చేసి పోలీస్ స్టేషన్ల నిర్వహణ, సిబ్బంది పనితీరు, విధులు, ముఖ్యమైన కేసుల దర్యాప్తు, పోలీస్ స్టేషన్లో నిర్వహిస్తున్న కేసుల డైరీ, విలేజ్ రోస్టర్, వివిధ క్రైమ్స్ రికార్డులను పరిశీలించారు. పోలీస్ స్టేషన్ పరిసరాలను, స్టేషన్లో సీజ్ చేయబడిన వాహన లాకప్ గదులను మరియు కంప్యూటర్ గదిని క్షుణ్ణంగా తనిఖీ చేసి స్టేషన్ పరిధిలోని మెన్ పర్టిక్యులర్స్ అడిగి తెలుసుకున్నారు. ఇతర కళాశాలలలో విద్యార్థులకు మాదక ద్రవ్యాలు, జూదం మొదలైన వాటికి దూరంగా ఉండేలా అవగాహన కల్పిస్తూ కళాశాలలపై నిఘా ఉంచాలని తెలియజేశారు. పోలీస్ స్టేషన్ పరిధిలో పెండింగ్ కేసులను తగ్గించాలి అని, మట్కా గ్యాంబ్లింగ్, ఇసుక అక్రమ రవాణా, మద్యం రవాణాపై దృష్టి సారించి నిఘా పెంచాలని, సిబ్బందిని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని తెలియజేశారు. సుదీర్ఘంగా పెండింగ్లో ఉన్న నాన్ బెయిలబుల్ వారెంట్లను అమలు పరచాలని తెలియజేశారు. స్టేషన్ పరిధిలో క్రైమ్పై ప్రత్యేక దృష్టి సారించాలని, చెక్పోస్టులపై ప్రత్యేక దృష్టి సారించి ఇతర రాష్ట్రాల నుంచి మన రాష్ట్రంలోకి ప్రవేశిస్తున్న అక్రమ మద్యం, అక్రమ ఇసుక పూర్తి స్థాయిలో అరికట్టాలని తెలియజేశారు.
गार्ड सावधान, गार्ड कंधे चस,
1 2 3 1 2 3 1।
गार्ड जनरल सैल्यूट, सलामी सस,
1 2 3 1 2 3 1।
गार्ड कंधे चस,
1 2 3 1।
गार्ड बाजू सस,
1 2 3 1 2 3 1।
श्रीमान, अमरगुरु पुलिस स्टेशन आपका इंस्पेक्शन के लिए तैयार है। गार्ड कंधे चस,
1 2 3 1 2 3 1।
गार्ड सेंट्री कर रहे हैं, बाकी गार्ड विसर्जन।
1 2 3 1।
నువ్వు కూడా సెల్యూట్ చేయాలి. ఓకే, ఇప్పుడు ఈడ ఎంత ఎక్కడ ఇది అవుతుందంటే మనం సెల్యూట్ చేసిన తర్వాత ఆగాల, కొద్దిగా సార్ రిసీవ్ చేసుకునేంత వరకు ఆగాలి. ఆగిన తర్వాత ఎక్కడుందో మళ్ళీ వేరే సీటింగ్ అరేంజ్మెంట్స్.
నైట్ పోలీస్ స్టేషన్ ఎక్కువ క్రైమ్ లేదు.
క్రైమ్ రేట్ జీరో లేదు.
క్రైమ్ తక్కువే ఉన్నది.
ఇల్లీగల్ అఫైర్స్ తప్ప.
చిన్న చిన్న పెండింగ్ ఉన్నాయి. వాటి సిబ్బందికి సూచనలు ఇచ్చి వాళ్ళతో మాట్లాడి రాబోయే కాలంలో ఏ విధంగా చర్యలు తీసుకోవాలి అనేది సూచనలు ఇచ్చేదానికి రికార్డులు తనిఖీ చేయడానికి వచ్చాం.
మాకు మా హంబుల్ రిక్వెస్ట్ సార్, కొద్దిగా మెన్ ఏమన్నా అంటే ఇక్కడ
మెన్ను అనేది నా దృష్టిలో కూడా ఉంది.
ఎస్ఐ గారు కొద్దిగా మమ్మల్ని
మీ ద్వారా అడుగుతారా?
అట్టని కాదు, మేము
అంతే.
మన తక్కువ ఉంది సార్.
సార్
లేదా ఉన్నారు సార్ సిబ్బంది ఆమడగూరులో తక్కువ
మొన్న మొన్న ఇద్దరు వచ్చారు సార్.
అంటే మెయిన్ అంటే రికార్డు పరంగా అయితే అమడగూరే పక్కా ప్లేస్ వర్కింగ్.
ఉన్నారు వాస్తవమే.
కాకపోతే అటాచ్మెంట్ ఎక్కువ అవడం వల్ల ఇక్కడ మీరు చెప్పినట్టు ఎవరు not willing అంటున్నారు సార్.
బార్డర్ కదా సార్, ఏదైనా ఎమర్జెన్సీ.
ఒకటి లైట్ పోలింగ్ పోలీస్ స్టేషన్ ఒకటి, కొంత not willing ఒకటి, అండ్ ఓవరాల్గా కూడా జిల్లా వ్యాప్తంగా కొద్దిగా పోలీస్ సిబ్బంది
రిక్రూట్మెంట్ లేదు,
కానిస్టేబుల్ కూడా కొంత కొరత ఉంది.
రిక్రూట్మెంట్ ఉండింటే సరిపోతుంది సఫిషియెంట్గా.
సో రిక్రూట్మెంట్ ప్రాసెస్లో ఉంది కాబట్టి ఫ్యూచర్లో భర్తీ చేస్తాం. బట్ కొంత ఇమీడియట్గా కూడా కొంత భర్తీ చేస్తాం. హలో.